Okay, thank you sir, thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. సార్ నేను వెస్ట్ గోదావరి సార్, భీమవరం. సార్ నేను ఒక మిరాకిల్ రిజల్ట్ ఒకటి చెప్పాలని వచ్చాను. మా అన్నయ్య గారు అబ్బాయి, తను మొన్న మేము ఫస్ట్ నేను చెప్పినప్పుడు తనకు అర్థం కాలేదు. గత నాలుగు నాలుగు నెలల క్రితమే చెప్పాను. మా అన్నయ్య గారు ఆర్ఎంపీ డాక్టర్ అండి, ఆయన కలనిస్తారు లేరు. బట్ కానీ వాళ్ళ అబ్బాయి, మా అబ్బాయికి ఇచ్చాను సార్. బట్ కానీ ఫస్ట్ నేను ఇచ్చినప్పుడు తను నన్ను రిజెక్ట్ చేసాడు. వద్దులే బాబాయ్ ఇవన్నీ కూడా మాకు తెలియని ఏం కాదు అన్నట్టుగా మాట్లాడాడు. బట్ కాకపోతే సెకండ్ టైం మళ్ళీ తను వాడటం స్టార్ట్ చేసాడు. వాళ్ళ మిస్సెస్కి వాడుతూ ఆవిడకి మంచి రిజల్ట్ రావడం ద్వారా తను కూడా స్టార్ట్ చేశాడు. ఆ రోజున పాపం తనకి డెంగ్యూ ఫీవర్ వచ్చింది. ఫీవర్ రావడంతో ఫీవర్ నుంచి ఈ మన క్యూర్ సెల్ వేయమని చెప్పంటే పాపం మా కోడలు కూడా ఇచ్చారు. పెట్టడం తను తీసుకున్న తర్వాత తీసుకున్న గంటకి నాకు ఫోన్ చేశాడు. నేను ఒంటి గంటన్నరకి తను క్యూర్ సెల్ తీసుకున్నాడు. రెండున్నరకి నాకు ఫోన్ చేసి, బాబాయ్ నాకు కొద్దిగా హెల్తీగా బాగుంది, యాక్టివ్గా ఉన్నాను నేను అని హ్యాపీ ఫీల్ అయ్యాడు. Then తను అప్పటి నుంచి క్యూర్ సెల్ నమ్మటం స్టార్ట్ చేశాడు సార్. స్టార్ట్ చేసి ఇప్పుడు ఈ రోజు లైవ్లో ఉన్నాడు. బట్ కానీ తను చెప్తాడని నేను నేను అనుకున్నాను. నాకు వచ్చిన అవకాశం డెంగ్యూ ఫీవర్ నుంచి కూడా మేము ఒక రోజు రెండు రోజులు మేము కోలుకున్నాం. తను కూడా ఒక త్రీ డేస్లో కోలుకున్నాడు సార్. హ్యాపీగా ఉన్నాడు. వాళ్ళు వాళ్ళ పాపకి వాళ్ళ ఫ్యామిలీ అంతా వాడుతున్నారు సార్. అతను చెప్పిన మిరాకిల్ రిజల్ట్ ఏంటంటే గత నాలుగు సంవత్సరాల నుంచి నిద్రలేని రాత్రులు గడిపాడు సార్. రాత్రులు నిద్ర పట్టేది కాదు. మన క్యూర్ సెల్ వాడిన కాడి నుంచి ఒక టాబ్లెట్ కూడా వేసుకోకుండా నిద్ర హాయిగా నిద్రపోతున్నాను బాబాయ్, చాలా సంతోషం అని చెప్పాడు. Thank you sir నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.